అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి ऊपर कोखला पड़गो एसी करो ऊपर कोखला पड़गो यानी कि सेकंड लेवल नाइन होता है चलो बल बदल को तो ना कला तल से भाई भाई सर सर ना को

యా అదే ఆ బాధితురోళ్ళు రోడ్డు ఎక్కింది కదా వాళ్ళ అత్త మా వేగింపు కోసం సో దాని గురించి కాల్ చేశాను ఒకసారి ఆవిడితో మాట్లాడతాం సార్ ఫోన్ ఇమ్మంటారా ఫోన్ ఇంటారా హలో అమ్మా చెప్పండమ్మా నమస్తే సార్ నా పేరు అమృతవల్లి అండి నా ఎంకర్టార్ రంజిత్ కుమార్ అండి పెళ్లి ఇరవై రంగులు అవుతుంది సార్ ఓకే నాకు ఒక బాబు పుట్టాడండి అవసరం అవుతుందండి బాబు బా పుట్టి ఆపరేషన్ లోనే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోమని హాస్పిటల్లో ఉండగా మొత్తగా చెప్పారండి ఇప్పుడు బా పుట్టాకేం చేసుకోమని సార్ నాకు అసలు హెల్త్ బాగాలేదు బాగా వీక్ గా ఉన్నాను మెడిసిన్ నుంచి మంచి రావడం అంటేనే ఎంతో ఇది సార్ అంటే ఫిసిక్స్ ఆపరేషన్ జరిగింది సార్ వెంటనే ఆపరేషన్ చేసుకోవడం నాకు అసలు ఒక్కలేదు బాగా బ్లీడింగ్ అయిపోయి బాగా వీక్ గా ఉన్నాను సార్ చేయకూడదు సరే అని చెప్పాను సార్ చెప్పింది వెనక నా మాట అంటే మీ పిల్లలకి లెక్కలేదు అది అని చెప్పేసి మా ఆయన గారితో చెప్పాను సార్ అంటే మీకు ఎప్పుడైతే బాగా పుట్టినప్పటి నుంచి ఉన్నాయమ్మా మీకు నుంచి ఉన్నాయా ఈ వేధింపులు మీ అత్తగారి దగ్గర నుంచి మా అత్తగారు అయితే మా అత్తగారు అయితే అలా వేధిస్తూనే ఉండాలి సార్ కొడుకు దగ్గర ఒకలాగా నా దగ్గర ఒకలాగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు సార్ మరి మీ బావగారితో పడుకోమని చెప్పడం కావచ్చు మీ మామయ్య గారితో పడుకోమని చెప్పడం కావచ్చు అసలు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి అసలు పర్టికులర్ గా అంటే ఆవిడ ఇంటెన్షన్ ఏంటి ఆపరేషన్ చేయించుకోమన్నారు సార్ పెద్దల్లో పెట్టారు చేయించుకుందాం అని చెప్పామండి మేము కూడా సరే అండి ఒకళ్ళే మీ సార్ సరే అని చెప్పి కాపురానికి తీసుకెళ్ళారు సార్ తీసుకెళ్ళాక బాబు పంటలో బాగుంది కదా ఇంటికెళ్ళాను సార్ ఇంటికెళ్ళాక మళ్ళీ మొన్న ఫిఫ్టీన్ డేస్ క్రితం మా పేరెంట్స్ అందరూ వచ్చి దింపారు సార్ బాబు కొద్ది బాగుండట్లేదు జాగ్రత్తగా చూసుకోండి మా అమ్మాయిని మా బాబుని అని చెప్పేసి అన్ని చెప్పి వెళ్ళారు సార్ వెళ్తే ఆపరేషన్ చేంజ్ ఆపరేషన్ చేయించుకోమంటే చేయించుకోవాలి చేంజ్ చెప్పి తిట్టి నా మటెంటిక్ లక్కలేదు హ్మ మాట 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 ఆపరేషన్ చేంజ్ చేంజ్ కొలే కదా సడె లబస్ హౌస్ అయిపోయింది కదా హ్మ బావగారుతో కొ మళ్ళీ యా పట్నం కోద జిల్లా జంగారెడ్డిగూడనలో నిజంగా దారుణం జరిగింది దారుణం అన్న కదా అమానవీయ సంఘటన అంటాం నిజంగా చాలా యాప్టవు దాడలేదు ఎందుకంటున్నానంటే ఒక ఒక అత్త తన కోడల్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నానని చెప్పి చూసుకుంటున్నానని కన్న కూతురులాగా పెంచుకుంటున్నానని చెప్పి ఊరు మొత్తం కలరింగ్ ఇచ్చింది అలాంటి అత్త తన మామ దగ్గర ఎవరైతే చిన్న కోడలు ఉంటుందో ఆ మామ దగ్గర అండ్ వాళ్ళ బావగారి దగ్గర యాక్చువల్గా ఆ అత్తకి ఇద్దరు కొడుకులు అనమాట సో ఇద్దరు కోడలు కదా సో చిన్న కోడలు ఎవరైతే ఉంటారో ఆవిడని రాచి రంపాన పెట్టింది ఎలా ఎంతలా అంటే సొంత మామ ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అతని దగ్గర పడుకోవాలని చాలా గట్టిగా మాట్లాడుతుంది అండ్ వాళ్ళ పెద్ద కొడుకు ఎవరైతే ఉంటారో గ మీద పడుకుంటే చల్లగా ఉంటుంది మీ బావగారి దగ్గర పడుకుంటే వెచ్చగా ఉంటుంది అంటూ ఆవిడ మాట్లాడిన మాటలు ఒక బాధితురాలు బయటకు వచ్చింది సో ఒక అంటే ఒక బేసిక్గా పెళ్ళైన వాళ్ళు మన ఊళ్ళల్లో లేడీస్ ఎలా ఉంటారంటే చాలా మంది చదువుకునే వాళ్ళు ఉంటారు సో ఏ మాట మాట్లాడితే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అవుద్దో సో రేపొద్దున నా కాపురం నిలబడదేమో నా పసుపు కంకాలకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో అనే ఒక ఇదితో వాళ్ళు అంటే ఆ బాండ్కి లోబడి వాళ్ళు అంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్లో ఇన్బిల్ట్ ఉంటుంది అనమాట వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలని చెప్పడం వల్ల ఆ అమ్మాయి ఎన్నో భరించింది ఇక భరించలేక ఆ అమ్మాయి ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతుంది సో ఒక్కసారి ఆ వీడియో చూద్దాం ఆ అమ్మాయి ఏమంటుందో ఏం జరిగింది చెప్పు ఏం జరిగింది బావగారి పక్కలో పడుకోమంటున్నావా చెప్పేది కూర్చోండి నిన్ను తలుపులు బద్దలు కొట్టేస్తున్నారు ఆ పిల్లకి భయం వేస్తుందంట ఎంత భయపడుతుందో అసలు ఎంత ప్యానిక్ అవుతుందో కనీసం సిగ్గులే తిల్లకి ఆ అమ్మాయి సన్నగా ఉంది ఆ అమ్మాయిని ఇంకొక బాబు కావాలి ఇంకొక ప్రాణం కావాలని చెప్పి మాట్లాడుతున్నారంట యాక్చువల్ ఫస్ట్ ఆపరేషన్ అయినప్పుడు ఫస్ట్ ఏదైతే బాబు పుట్టాడో అలాంటప్పుడు ఇంక నువ్వు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకొని చెప్పింది వాళ్ళే ఏది ఆ టైంలో ఏంటి షోప్ టెప్ కోసం ఆల్రెడీ మనకు ఒక బాబు ఉన్నాడు ఇలా ఎలాంటి ఇబ్బంది లేదు మనం వంశం ఇంకా అభివృద్ధి చెందుద్ది సో నో ప్రాబ్లం అని చెప్పి మాట్లాడింది వాళ్ళే అంటే ఆ టైంలో ఎలా కలరింగ్ ఇస్తారంటే మేము ఒక మా మా కోడల్ని కూతురులాగా చూసుకుంటాం అనే కలరింగ్ స్టార్టింగ్లో ఇచ్చారు ఆ తర్వాత ఏం చేశారు ఇక అత్త విశ్వరూపం స్టార్ట్ చేసేసింది ఏం మాట్లాడట్లో మాట్లాడే అంటే ఆవిడ ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళింది అంటే ఇక్కడ పెద్ద కొడుకు దగ్గర మామ దగ్గర పడుకోమని ఆవిడంత బాధపడుతుందంటే ఇంకా ఎంత రాచి రంపానం పెట్టినా ఒక్క నిమిషం మనం అర్థం చేసుకోవచ్చు ఇంకా వీడియోస్ ఉన్న దగ్గర నేను మీకు చూపిస్తా ఇలాంటి వాళ్ళని నరికేసినా పాపం లేదు బాబు ఎంత చక్కగా ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరు ఎంత చక్కగా ఉన్నారు వాళ్ళు వాళ్ళకి అసలు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అర్థం కావట్లేదు వాడు ఇంకా పాల్గొడు మన వాళ్ళు పసిపిల్లుడు అలాంటి అమ్మాయిని ఎంచుకునే అమ్మాయి అంత సన్నగా ఉంది సరిగ్గా తింటుందో లేదు టైంకి ఏమ ఇక ఇంట్లో వాళ్ళు తింటున్నారా లేదా లేకపోతే వాళ్ళకి అసలు కావాల్సింది అంటే దే వాంట్ అనేది అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించరు ఈ అత్తలు ఎందుకు గడసరి అత్త అసలు కోడలు లేకపోతే ఏదో మాట్లాడతారు కదా సినిమాల గురించి అంటే అత్తలు ఎంతవరకు కమాండింగ్గా ఉంటే కోడళ్ళు వినాలి అనే యాంగిల్లోనే ఇంకా ఇంకా సమాజం ముందు పోతా ఉంది కేవలం అత్తకి ఎదురు చెప్పకమ్మా ఇప్పటికీ చెప్తా ఉంటారు చాలా మంది ఆడపిల్లలకి అసలు అంటే నాకు అప్పుడు అనిపిస్తుంది నిజంగా అత్తలు చెప్తేనే వీళ్ళు వినాలా వీళ్ళకంటూ లేదా ఆల్రెడీ వీళ్ళు డిగ్రీలు చేస్తారు పీజీలు చేస్తారు ఎంటెక్లు చేస్తారు బీటెక్లు చేస్తారు వీళ్ళు చదువు మొత్తం ఏటైపోద్ది అంటే వాళ్ళు చెప్పిన వీళ్ళు ఎంత చదివినా సరే వీళ్ళు అత్త మాట వినకపోతే వీళ్ళు సంవత్సరానికి కాపురానికి పనికిరాదు అనే ముద్ర వేసి పంపించేస్తారు అలా నిజంగా అసలు వేయస్ సమాజం అడిగితే ఇంకొక వీడియో చూపిస్తాం మీకు అమ్మాయి రూమ్ ఎప్పటి నుంచో ఇక్కడే ఉందన్నమాట అమ్మాయి యాక్చువల్గా రూమ్ ఇది సో ఎందుకు ఆ రూమ్ అంతా దరిద్రంగా ఉంది అంటే చెప్పిన రీజన్ యాక్చువల్ గా అమ్మాయిని టెన్ డేస్ నుంచి ఆ దాంట్లోనే ఉంచారు ఆ అమ్మాయి ఎవరన్నా డోర్ కొట్టినా సరే బయటికి రావాలన్నా చాలా ఇబ్బంది పడుతుంది తిందో లేదో పక్కన పెట్టండి అసలు ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ మరి ఇంత జరుగుతుంటే వాళ్ళ హస్బెండ్ ఎక్కడ అనేది చాలామందికి డౌట్స్ వస్తున్న పరిస్థితి సో ఇప్పటిదాకా ఆ అమ్మాయి చెప్పేదాని ప్రకారం అయితే వాళ్ళ హస్బెండ్ అయితే ఇప్పుడు అంటే నియర్ బై లేడు సో ఈ సి జరుగుతున్న కాన్సిక్వెన్స్ ఏదైతే ఉందో ఆ రప్చర్ని ఆ అబ్బాయి మానిటర్ చేసుకునే స్థితిలో లేడు సో ఆ అబ్బాయి కూడా అసలే అసలు ముద్దాయి ఆ అబ్బాయి అయినా లేదు అతనికి తెలియకుండా జరుగుతుందా అంటే ముద్దాయి ఆయన కాదా నిందితుడు ఆయన కాదా అనే విషయాలు పక్కన పెడితే అతనికి తెలియకుండా అయితే ఇంట్లో జరగకుండా ఉండదు ఇప్పుడు ఏ ఆడదైనా సరే ఇప్పుడు తన భర్తని మీద మాట పడియకుండా మాట పడకూడదని చూసుకుంటుంది సో అంత అది అంతవరకు బాగానే ఉంటుంది వాళ్ళ అత్తగారిలో లేకపోతే వాళ్ళ వీళ్ళు వేనంటే ఏమో మాట్లాడుతుంది ముందు నా భర్త మీద మాట పడకూడదు అని చెప్పి సో అలాంటి సందర్భంలో వాళ్ళు అనే మాట ఒక మాట కాకపోయినా పది మాటలు అన్నప్పుడు ఒక మాటనే వచ్చి భర్త చెప్తుంది కదా సో ఇలాంటి సినారియోలో ఎందుకు భర్త తెలియదు అనుకోవడం సో అంటే ఆవిడ ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా అలా భర్తని కొంచెం సేఫ్ సేఫ్ ప్లేస్లో పెట్టాలి అని ఆలోచిస్తుందని అనుకుంటున్నాను అంటే భార్య ఎలాంటిదైనా భర్త మంచి కోరుకుంటుంది ఆ ఆ భర్తని బ్లేమ్ చేయాలని కోరుకోవద్దు సో తెలుసని నేను నేను క్లారిటీ ఇవ్వట్లేదు తెలియదు అని నేను క్లారిటీ ఇవ్వట్లేదు బట్ ఆయనకైతే తెలిసి ఉంటుందో నేను అనుకుంటున్నా ఇంకా వీడియో చూసి టైపింగ్ చేస్తాను చూడండి అమ్మాయి ఎలా చేస్తుంది అసలు ఎంత దారుణంగా ఆ అమ్మాయిని హింసించి ఆ రూమ్ లో పడేసి ఏదో పశువులు కొట్టంలో కనుక పశువులను పడేసినట్టు అట్లా పడేసి అసలు ఆ అమ్మాయికి నరకం చూపించారు నిజంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అవుతుంటే ఈ ఇలాంటి పనులు చూడండి ఆ పిల్లడు ఎలా ఎలా ఎడుపుతున్నాడు ఇలాంటి పనులు వీళ్ళందరినీ తీసుకెళ్లి ఏ అండమానో ఎక్కడ పడేయాలి అప్పుడు కానీ వీళ్ళు మాట ఆ అమ్మాయి ఎంత కుందన బొమ్మలో ఉంది చక్కగా ఎంత బాగుంది అమ్మాయి అసలు అసలు ఆ అమ్మాయిని అంత వేధించాలని అసలు ఆవిడకి ఏ థాట్ ఎలా వచ్చిందో తెలుసు ఆ తల్లిని వీళ్ళ అత్తని ఏ మహాతల్లిగా అందో గానీ నిజంగా అసలు ఆవిడికి దండేసి దండం పెట్టాలి ఆవిడకి సో వింటున్నారు కదా అంటే వాళ్ళు ఏమంటారంటే ఆ ఏదైతే మహిళా సంఘాలు కావచ్చు ఆడ ఆవిడకి తెలిసిన వాళ్ళు కావచ్చు డాక్టర్లు కావచ్చు ఆవిడకి ఎవరైతే నియర్ బై హెల్త్ తీసుకోళ్ళు అంతా కూడా రోడ్ ఎక్కి ఆ అమ్మాయి పడ్డ బాధ ఏదైతే ఉందో సో దానికి కూడా వాళ్ళకి శిక్ష పడాలంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి నిజంగా ఈ అమ్మాయి ఒక నిమిషం ఆలోచించండి ఆవిడ మాట్లాడింది ఒక ఎత్తు బయటకు వచ్చి సో రేపొద్దున మళ్ళీ ఇలాంటి రోల్స్ కూడా జరుగుతాయి ఆవిడదేం తప్పు లేదా లేకపోతే ఆవిడ అంతమంది మీద ఎలా ప్లేన్ చేస్తుంది దానికి ప్రూఫ్సే ఉన్నాయి ఇలాంటి కూడా మాట్లాడతారు కొంతమంది అంటే ఇంటికాడ ఈ వాట్సాప్ షేరింగ్ చేసుకున్నది కావచ్చు వాట్సాప్ అంకుల్స్ కావచ్చు వాట్సాప్ ఆంటీస్ కావచ్చు సో వీళ్ళంతా ఒక చర్చ పెడతారనమాట ఇదేం చేయకుండానే వాళ్ళు అంతకు తెగించారా లేకపోతే అంత ఇచ్చేసారా సరే ఒకవేళ కుటుంబం అన్నాక అత్త గొడవలు అన్నాక గొడవలు ఉండకుండా ఉండవు ఏదో ఒక గొడవ జరుగుతుంది సో దానికి సంబంధించి మళ్ళీ సాయంత్రం రెండో రోజు మూడో రోజో మాట్లాడుకోవడం సహజం కానీ ఒక ఆడపిల్ల పెళ్ళైన కొత్తలో బయటకు వచ్చి ఎంత ఇదిగా మాట్లాడిందంటే ఒక్క నిమిషం ఆలోచించండి ఆ అమ్మాయి ఎంత గాయపడిందో నిజంగా అమ్మాయి గాయపడ్డ సైనికు వాళ్ళు ఊపి పట్టింది ఒక పిల్లోడు పుట్టాక కూడా ఆగింది చాలా విషయాలు కన్వే చేసుకునే ప్రయత్నం చేసింది సర్దుకునే ప్రయత్నం చేసింది సరే మొడు చెప్పిందో లేదో ఆ తర్వాత సంగతే కానీ ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటే ఇవాళ మీడియాకి వచ్చి చెప్తుంది ఇన్ని తనలో తానే పెట్టుకున్న అమ్మాయి బయటకు వచ్చి చెప్పిందంటే మనం అర్థం చేసుకోవాలి నిజంగా మండం లక్ష్మి ఇంటర్నేషనల్ గవర్నమెంట్ రెడ్స్ చైర్పర్సన్ కార్పొరేట్ సెక్టర్ అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్లో బాధితురాలు అమృతవల్లి అని చెప్పేసి అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ మ్యారేజ్ అయ్యి పెళ్ళైన తర్వాత యాక్చువల్గా వాళ్ళు అత్తగారికి ఇద్దరు మగపిల్లలు పెద్ద పెద్దతనకి పెళ్ళయిన ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు ఈ అబ్బాయి పుట్టిన తర్వాత సంవత్సరం తర్వాత కన్సీవ్ అయ్యింది అమ్మాయి కలిసి అయితే అతను మ్యారేజ్ అవ్వగానే ఈ భర్త రంజిత్ కుమార్ అనే అతను పిల్లల కోసం చాలా తాపత్రయపడి మన పిల్లలు పుడితే మా మదర్ వాళ్ళు చాలా సంతోషిస్తారు అని చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి అయితే పిల్లడు పుట్టిన తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు ఆపరేషన్ చేయించుకొని రమ్మని పిల్లలు లేకుండా అప్పుడే మేము రాణిస్తామని ఒక రకంగా తర్వాత పెద్దతో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది ఇద్దరు పిల్లలతో పిల్లలకి అన్నట్టు అని చెప్పేసి ఎరాస్మెంట్ చేస్తున్నారు అయితే వాళ్ళ బంధువుల సహాయంతో ఈరోజు పదమూడు రోజులు అయ్యింది ఆ అమ్మాయిని దిగబెట్టి దిగబెడితే కనీస వసతులు కనీస వసతులు ఉన్నటువంటివి కూడా తీసేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి టోటల్గా ఫ్యాన్ బెడ్ వాటర్ లో వాటర్ మగ్గు గ్లాసు ప్లేట్స్ అన్ని తీసేసారు అన్నీ కూడా వాళ్ళ అన్నయ్య మనకి ఇంట్లోంచి అందించడం జరిగింది ఇప్పుడు ఎంతసేపటి నుంచో తలుపు కొడుతున్నామో అమ్మాయిని బంధించారు నిర్బంధించారు ఇప్పుడు మీడియా వారు మీరైనా వారి సహాయంతోనైనా మా అమ్మాయి పరిస్థితి సులభం ఎలా ఉంది అనేది మాకు కావాలి అది మాకు మెయిన్ ఇప్పుడు తర్వాత మనం పెద్ద కొడుక్కి పిల్లలు లేరు సో చిన్న కొడుకు ఉన్నారు పెద్ద కొడుకు కూడా పిల్లలు పుడితే ఆ అత్త ఆశలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి సో దానికోసం నువ్వు ఎవరి దగ్గరనే పడుకో ఇప్పుడు ఇవాళ చెప్పింది మామ దగ్గర లేకపోతే పెద్ద పెద్ద కొడుకు దగ్గర పడుకోమని చెప్పింది రేపు పొద్దున్న వాళ్ళతో అయినా పడుకో అయినా సరే నాకు పిల్లలుగా పిల్లలు కావాలని చెప్తుందిగా సో ఇలాంటి సమాజంలో ఉన్నాం సో ఒక్కసారి ఆ అమ్మాయి గురించి మీరు ఏమనుకుంటారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి చూస్తున్నాండి మనంటివి